హలో అందరికీ good evening friends, welcome to my channel another vlog. ఇది వచ్చేసి పార్ట్ 2గా అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఎగ్జిబిషను బెంగళూరులో ఉండి ఇంకా చూడని వాళ్ళైతే ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి రామ్మూర్తి నగర్లో ఉందన్నమాట. డెఫినెట్గా ఇప్పటివరకు వెళ్ళని వాళ్ళైతే వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీ పిల్లలు. బేసిక్గా మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసారు, ఎస్పెషల్లీ సమ్మర్లో అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసారు కదా, ఈ తను వెనక పట్టుకున్నాడు అండ్ ముందు వచ్చేసి అది పెట్టేస్తారనమాట. పెట్టేసి 3Dలో అనమాట. ఓకే, 3Dలో చూసినట్లుగా సమ్ ఏదో గేమ్ పెడుతుండొచ్చు. సో అది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మంచిగా బాల్ తోటి ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇదొకటి, చాలా వెరైటీస్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. బట్ ప్రతి దానికి ఇప్పుడు ఫస్ట్ చూసారా అది 50 రూపీస్ అనమాట. ఇక్కడ ఈ హెలికాప్టర్ ఉంది చూసారా, హెలికాప్టర్ కూడా ఎక్కించామన్నమాట మా పాపని. మీరైతే చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్, డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయండి. లాస్ట్లో అయితే నేను పెడతాను చూడండి. ఇది ఇక్కడ ఇవన్నీ కూడా నేను షూట్ చేశాను. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో కూడా ఎగ్జిబిషన్ ఎక్స్ప్లోర్ చేసింది రాబోతుంది. మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా గేమ్ ఆడాము అనేది కూడా రాబోతుంది.
ఇప్పుడు ఏది ఎక్కుతున్నాం మనం? ఏది ఇటా?
సో ఇప్పుడైతే మేము ఈ ఎగ్జిబిషన్లో ఉండే అన్నిటికంటే ఒక సాహసం చేయబోతున్నాం. ఫస్ట్ టైం లైఫ్లో, నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం అనమాట. అది ఎక్కాలంటే చాలా అంటే చాలా ధైర్యం ఉండాలి ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం వేసింది. ఒక 10 రౌండ్స్ తిరిగేంత వరకు నేను ఓకే పర్లేదు అనుకున్నాను. బట్ చూసుకోండి, నేను మధ్యాహ్నం తిన్న మ్యాంగో కూడా నాకు తిప్పేసింది అనమాట. అలా అనిపించింది. ఇప్పుడైతే ఎక్కుతున్నాం చూడండి, ఎక్కుతున్నాం అనమాట. సో చాలా ఎక్సైటెడ్గా ఎక్కుతున్నాను. బట్ ఇంకా చూసుకోండి, నాకైతే అది దిగేలేకి కళ్ళు తిరిగేసి ఇంకా నాలో ఉన్న ఎనర్జీ మొత్తం కూడా వెళ్ళిపోయిందనమాట.
స్వప్న ఇటు చూడు. ఉండు ఉండు ఉండు. లాస్ట్ వెయిట్ మా. అయిపో అయిపో, అందరు అందరు జావ్, అందరు జావ్ మా.
బట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అనేసి ఇంకా నేను, మా పాప, మా హస్బెండ్ ముగ్గురం అయితే ఎక్కేసాము.
వెయిట్ వెయిట్ వెయిట్. తీను టికెట్ లేరు.
సో ఎస్, చాలా ఎక్సైటింగ్గా ఉన్నామన్నమాట. నేను మా పాప ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, పైకి వెళ్ళిపోతున్నాం.
మీరు కూడా డెఫినెట్గా వెళ్ళినప్పుడు ఇది ఒకటి ఎక్స్పీరియన్స్ చేయండి. బట్ సేఫ్గా లేదు ఫ్రెండ్స్. ఒకవేళ కళ్ళు తిరిగితే ఇక్కడ సైడ్కి ఇటు సైడ్కి ఏమీ లేవన్నమాట. ఒకవేళ కళ్ళు తిరిగితే ఎలా చెప్పండి? సో ఒక్కరు మాత్రం ఎక్కొద్దు అనమాట. డెఫినెట్గా ఫ్యామిలీతో అయితే ఫ్యామిలీ ఎక్కాలి.
అంటే స్లోగా పోతుంది.
అండ్ అలాగే సేఫ్ ప్రికాషన్స్ తీసుకొని ఒకరికొకరు పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనము ఇది డేర్ అనేది చేయగలం.
ఓ my గాడ్, ఎన్ని రౌండ్స్?
చూడండి, ఆకాశంలో పైన ఉన్నట్టుందన్నమాట. సో చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
అమ్మో, కళ్ళు
బట్ అంత ప్రాణాలు చేతిలో పెట్టుకొని ఎక్కినట్టు అనిపించింది.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. పైన ఉన్నా నేను. ఓ my God, rounds వచ్చేసింది, పైకి వెళ్ళిపోతుంది. 20 రౌండ్స్, 3 మెంబర్స్ కి 300. పైకి వచ్చినాక ఇట్లా అవుతుంది అనమాట. అమ్మో,
కింద పడేటట్టు ఉంది అమ్మా, పైకి
చూడండి ఫ్రెండ్స్ ఎంత పైన ఉన్నామో.
చూసారు కదా, ప్రవీణ్ నన్ను తిడుతున్నారనమాట, ఫోన్ ఎక్కడ పడేస్తానా అనేసి. లాస్య కూడా అనమాట. సో చాలా అంటే చాలా రిస్క్ చేసి వీడియో తీశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అది ఎక్కినాం కదా, అది ఎట్లుంది?
ఆ పైకి వచ్చేటప్పటికి భయంలా.
నాకైతే కళ్ళు తిరిగినాయి మమ్మీ, ఇంకో చెమటలు పట్టినాయి, ఇంకో కళ్ళు తిరుగుతున్నాయి, కడుపులో తిప్పేసింది.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదే ఫ్రెండ్స్ మేము ఎక్కింది. నేనైతే ప్రాణాలు చేతిలో పెట్టుకున్నాను అనమాట. మిడిల్లో 20 రౌండ్స్ అనమాట, 100 రూపీస్. సో చాలా అంటే చాలా కళ్ళు తిరిగేసినాయి. ఇప్పటివరకు మీరు ఎవరైతే ఎక్కారో నాకు నిజంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది చూసారా, ఇది ఆడుకోవాలంట లాస్య. సో దానికైతే 80 రూపీస్ అనమాట. సో చాలా అంటే చాలా భయం వేసింది నాకు. సో ఎస్, ఎవరైతే ఎక్కారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పటివరకు ఎక్కని వాళ్ళు ఎక్కండి, బట్ మీకు డేర్ ఉంటేనే ఎక్కండి, లైఫ్ రిస్క్ తీసుకోకండి, ఓకే? సో హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూశారు కదా, మా లాస్యాని హెలికాప్టర్ ఎక్కిచ్చేసాము. సో ఇది ఒక 20 రౌండ్స్ అనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ ఎగ్జిబిషన్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Please friends, మీకోసమే నేనైతే ఈ వీడియో షూట్ చేశాను. మేము పైకి ఎక్కాను చూడండి. అప్పుడు ఆకాశంలో అంటే మిడిల్లో పైకి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ పట్టుకొని రిస్క్ చేసి నేను మీకోసం షూట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అండ్ అలాగే షేర్ చేయడం వల్ల ఇంకొంచెం వ్యూస్ పెరుగుతారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటివరకు చేసుకునే వాళ్ళు, ఓకేనా? ఇక్కడైతే లాస్యకి ఇంకా హెలికాప్టర్ ఎక్కిచ్చేసాము, చాలా ఎక్కిచ్చామన్నమాట. చూపిస్తాను నెక్స్ట్ బ్లాగ్లో, డెఫినెట్గా చూడండి. ఇది పార్ట్ 2 కదా, పార్ట్ 3 కూడా వస్తుంది, డెఫినెట్గా వెయిట్ చేయండి, ఓకే? హెలికాప్టర్ మేము కూడా ఎక్కి ట్రై చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఆ హెలికాప్టర్లో మేము పట్టేటట్లు లేమన్నమాట. ఫ్యూచర్లో చూడాలన్నమాట మనం కూడా హెలికాప్టర్ ఎప్పుడైనా లైఫ్లో, ఈ ఉన్న షార్ట్ లైఫ్లో మనం కూడా ఒకసారి ఏరోప్లేన్ ఎక్కొచ్చు. బట్ హెలికాప్టర్ ఎక్కుతామో లేదో తెలియదు కాబట్టి లైఫ్లో ఎక్కడానికి ట్రై చేద్దాం. ఓకే, సో ఈ విధంగా అయితే మేము ఎక్కలేకపోయినా కానీ మా పాపని ఎక్కించడం జరిగిందనమాట. హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక, నేను మామూలుగా చెప్పేదే, బట్ మీ యొక్క సపోర్ట్ ఉంటే మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందనమాట. ఇక్కడైతే ఇది అయిపోయింది. ఇంక ఇక్కడ దించేసి ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాము. బట్ మా లాస్య నన్ను ఒక డిసప్పాయింట్ చేసింది. అక్కడ స్వీట్ కార్న్ తిన్నీయలేదు నన్ను, ఇంకా ఏమంటారు ఐస్ క్రీమ్ కూడా తిన్నీయలేదనమాట. అయితే ఈ రౌండ్ది ఉంటుంది కదా, అది ఎక్కేసి వచ్చిన తర్వాత నాకు కడుపులో తిప్పి కళ్ళు తిరిగి ఇంకా నేనేం తినలేకపోయాను. ఇంకా ప్రవీణు ఇంకా మా పాప వచ్చేసి ఇంకా మసాలా పూరి ప్రవీణ్ తిన్నారు. అండ్ అలాగే లాసియా వచ్చేసి ఇంకా పానీపూరి తినిందనమాట. అందులో ఒక 2-3 తిన్నాను నేను. మళ్ళీ ఏడ వామిటింగ్ అవుతుందేమో అని భయమైందనమాట. ఇది కూడా లాస్ట్లో ఎక్కిచ్చాము. దీనికైతే 80 రూపీస్ తీసుకున్నారు. ఇంకా వాళ్ళ ఎనర్జీ ఎంతసేపు అయినా ఆడొచ్చు, బట్ ఇంకా పిల్లలు ఎంతసేపు ఆడతారు చెప్పండి. ఇక్కడ ఇది చూసారా, చూపిస్తాను కొంచెం ముందుకెళ్ళిన తర్వాత. ఓహ్ my God, అది నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను మీకు. అసలు చాలా అంటే చాలా ఫార్వర్డ్ అయిపోతుందన్నమాట. ఇంకా ఇది ఈ రౌండ్ ఎక్కేసరికి ఇంకా నాకైతే చాలా చాలా అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఏది రిస్క్ చేయదలుచుకోలేదు. సో అందుకే ఇంకా నేను ఏది ఎక్కలేదనమాట. ఇది ఒక్కటి ఎక్కేసరికి నాకైతే అమ్మో అమ్మా అనిపించింది అసలు, అలా అయిపోయిందనమాట. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Next వీడియోలో ఇంకొంచెం క్లిప్ యాడ్ చేస్తాను. ఓకే, పార్ట్ 3 ఎగ్జిబిషన్ నేనైతే వ్లాగ్ ఇది కూడా ఎక్కించామన్నమాట మా లాస్యకి, అది కూడా నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి టేక్ కేర్, బాయ్. ఎంజాయ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.